బాస్ కోసం సీటు త్యాగం చేస్తే ఆయనే ఓడిపోయారు. ఇప్పుడేంటి ఫ్యూచర్? ఇన్ఛార్జిగిరి ఇస్తారా? గ్రూపుల్ని గాలికి వదిలేస్తారా? కేడర్కు ఏం చెప్పాలి? ఈ పాటికే మీకు అర్థమైందనుకుంటా ఆ కథ కామారెడ్డి కారుది అని.
కామారెడ్డిలో గులాబీ బాస్ ఓటమి తర్వాత క్యాడర్ అయోమయంలో పడిందంట. ఇన్ఛార్జ్గా గంప గోవర్ధన్నే కొనసాగిస్తారా లేదా అన్న చర్చ గులాబీ పార్టీలో జోరుగా సాగుతోంది. పార్లమెంట్ ఎన్నికలకు పార్టీలు సిద్ధమవుతూ ఉంటే అక్కడ మాత్రం కారుని నడిపేవారెవరు అన్న చర్చ జరుగుతోందట. కేసీఆర్ ఓటమి తర్వాత అక్కడ పార్టీ కోలుకోలేదని సమాచారం. నేతల మధ్య గ్రూపుల లొల్లి, వర్గపోరు వల్లే పార్టీ అధినేత ఓటమి పాలయ్యారని పోస్టుమార్టం రిపోర్టులో తేలింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కొనసాగిన గంప గోవర్ధన్ గెలుపు బాధ్యతలు భుజాన వేసుకుని పనిచేసినా ఫలితం వేరేలా వచ్చింది. నేతల మధ్య సమన్వయం లేదని పదే పదే హెచ్చరించిన ఆ నాయకులు మారలేదట. వారి వల్లే అధినేతకు చేదు ఫలితం వచ్చిందని పార్టీలో టాక్. ఆ నేతల తీరుపై కేటీఆర్ గుర్రుగా ఉన్నారని సమాచారం. త్వరలో కామారెడ్డి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ని నియమించాలని పార్టీ భావిస్తోందట. మరి మాజీ ఎమ్మెల్యే గంపకు బాధ్యతలు తిరిగి అప్పగిస్తారా లేదా అన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గంపకు ఇన్ఛార్జిగా అప్పగిస్తే మళ్లీ అదే గ్రూపు విభేదాలు, వర్గపోరు కంటిన్యూ అవుతుందని గులాబీ శ్రేణులు ఆందోళన చెందుతున్నాయట. కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఉన్న ముజీబుద్దీన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు తనకు అప్పగించాలని పార్టీ అధినేతను కోరుతున్నారని సమాచారం. అయితే ముజీబుద్దీన్ నాయకత్వాన్ని మెజార్టీ నేతలు, ద్వితీయ శ్రేణి లీడర్లు వ్యతిరేకిస్తున్నారట. జిల్లా అధ్యక్షుడిగా సక్సెస్ కాలేకపోయిన వ్యక్తికి నియోజకవర్గ బాధ్యతలు ఎలా అప్పగిస్తారని ప్రశ్నిస్తున్నారట. గంపకు కాదని ఎవరికిచ్చినా ఆయన వర్గీయులు పార్టీని మరింత భ్రష్టు పట్టించే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలే చర్చించుకుంటున్నారట. పార్టీ అధినేత ఓటమికి నైతిక బాధ్యత వహించి పార్టీ పదవుల నుంచి తప్పుకోవాలని జిల్లా అధ్యక్షుడు ముజీబుద్దీన్, ఆయనతో పాటు సెకండ్ కేడర్ నేతలు ఒత్తిడి పెంచాలని నిర్ణయించారట. ఈ ఇద్దరి గొడవ ముదరకముందే కామారెడ్డి బీఆర్ఎస్ కు త్వరలో ఇన్ఛార్జ్ నియమించే ఆలోచనలో ఉంది గులాబీ పార్టీ. ఆ బాధ్యతలను పాత నేతలకు కాకుండా కొత్త వారికి అప్పగించాలని అధిష్టానం భావిస్తోందట. మరి ఈ కార్యక్రమంలో గంప ఫ్యూచర్ ఏంటి? ఛార్జ్ ఇస్తారా? ఛార్జింగ్ తీసేస్తారా? పార్టీ వర్గాల్లో ఇప్పుడు ఇదో ఆసక్తికర చర్చ నడుస్తోంది.